Hi నమస్తే అండి, నేను Imran Khan. Welcome to Bharatcars అండి. సో చాలా రోజుల తర్వాత ఎటియోస్ అయితే వచ్చేసింది. టాప్ ఎండ్ అండి, రావడం కూడా టాప్ ఎండ్ వచ్చింది. అండ్ బేసిక్గా ఫస్ట్ డీటెయిల్స్ మొత్తం క్లారిటీగా చెప్పేస్తాను. హర్యానా బండి, ఏపీ కన్వర్షన్ చేసేస్తారనమాట మనోళ్ళే గాన. సో డీలర్ బండి, గ్రే కలర్ అండి బండి. సో 2017 ఎండింగ్, 18 రిజిస్ట్రేషన్. అండ్ ఏ గ్లాస్ కూడా మారిండదు బండికి అయితే కనుక. టోటల్గా అన్ని 2017 17 ఉంటాయి, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ 17 కాబట్టి మనకు 17 ఉంటాయి. సో టైర్స్ విషయానికి వస్తే టైర్లు నాలుగు కూడా ఫుల్ ఉన్నాయి. ముందర అపోలో ఉన్నాయండి ముందర చూసుకుంటే. సో వెనకాల చూసుకుంటే మనకు జేకే టైర్స్ ఉంటాయి. అండ్ ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ వచ్చి ఒక 1 మంత్ వ్యాలిడిటీ ఉందండి, అంతే. ఎందుకంటే 1 మంత్ తర్వాత మేబీ బండి అమ్మేంత వరకు ఇన్సూరెన్స్ అయిపోవచ్చు, లేదా బండి అంటే కస్టమర్ కొన్న తర్వాత ఒక 1 మంత్ వ్యాలిడిటీ ఉండొచ్చు. సో అది సెకండరీ అండి, ఎందుకంటే తీసుకున్న తర్వాత 1 మంత్ తర్వాత ఎవరైనా కూడా ఖచ్చితంగా కట్టుకోవాలా. ఇంకా రీడింగ్ విషయానికి వస్తే 1,78,000 అండి. ఒకసారి లోపల కూడా ఇంటీరియర్ చూపించేస్తా. 1,78,000 అయితే తిరిగింది. కంప్లీట్లీ షోరూమ్ ఉందండి బండి అయితే కనుక, కంప్లీట్లీ షోరూమ్ సర్వీస్ ఉంది. సో ఒక్కసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. సో రీడింగ్ అయితే చూసినారు కదా, 1,78,000 అయితే తిరిగింది. కంప్లీట్లీ షోరూమ్ ఉందండి బండి అయితే కన్నా. అదే నేను చెప్పేది, ఎందుకంటే చాలా మంది నంబరు మళ్ళీ ట్రాక్ అంటారు, ఇది అంటారు, అదంటారు. కాకపోతే ట్రాక్ కంప్లీట్లీ ట్రాక్ ఉంది. ఇంకా లోపల ప్లేయర్ చూసుకుంటే, సో బేసిక్గా చెప్పేదే, ప్లేయర్ చూసుకుంటే బ్లూటూత్ ప్లేయర్ ఉంటుంది బండి అయితే కన్నా. సో ఏసీ కూడా అంతా క్లీన్గా వస్తుంది. బండి అయితే చాలా ఉంది బండి అయితే కన్నా. సో ఒక చిన్న పని జరిగింది, ఆ పని కూడా ఏమంటే నేను చూపిస్తాను బండికి అయితే కన్నా. సో ఇక్కడ సీట్ కవర్స్ కూడా చూసుకుంటే సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి బండికి అయితే కన్నా. సీట్ కవర్ గ్రే కలర్ బండికి మంచి కాంబినేషన్ వేసినారండి. సీట్ కవర్లు అయితే క్రీమ్ కలర్ కాబట్టి మీకు కాంబినేషన్ బాగుంటుంది. ఇంకా మెయిన్ మనకు ఇక్కడ చూసుకోవాలండి, ఇది ఎంబ్లం చూసుకోండి. ఇక్కడ ఎంబ్లం ఎంత క్లీన్గా ఉందో ఒక్కసారి చూడండి మీరు స్టీరింగ్ అయితే కన్నా. ఒక్కసారి డిక్కీ చూపిస్తాను. సో ఇక్కడ చూసుకోవచ్చు లోపల ఒక్కసారి డిక్కీలో ఎక్కడ కానీ అంటే ఇక్కడ చూసుకోండి, ఎందుకంటే చాలా మంది మళ్ళీ డిక్కీ లోపల ఫోటోలు పెట్టండి ఇదే అంటారు. అందుకని ఒక్కసారి అంతా క్లారిటీగా చూపిస్తాను, ఒక్కసారి చూసుకోండి బ్యాక్ సైడ్ అంతా. ఇంకా స్టెప్నీ విషయానికి వస్తే స్టెప్నీ కూడా మీకు దాదాపు 50-60% స్టెప్నీ ఉందండి బండికి అయితే కన్నా. చూడండి ఒక్కసారి చూసుకోవచ్చు. అయితే చేసినారండి ఖచ్చితంగా, ఎందుకంటే రేపు పొద్దున మీరు వచ్చిన తర్వాత నాకు అడుగుతారు కాబట్టి నేను ఖచ్చితంగా చెప్పాలా ఏం జరిగింది ఏం లేదు కూడా. సో ఇక్కడ తగిలినప్పుడు ఇక్కడ జస్ట్ ఇక్కడ సింపుల్గా ఈ చిన్న పార్ట్ అనేది వాళ్ళు చేంజ్ చేయడం అయితే జరిగింది. బట్ ఇంకోటి ఏమంటే మనకు డిక్కీ అండి, డిక్కీ చూసుకుంటే డిక్కీ కూడా మారిండదు, షోరూమ్ డిక్కీ అట్లే ఉంటుంది. ఇంకోటి ఏమంటే బ్యాక్ సైడ్ గ్లాస్, అంటే ఇది చెప్తాను మీకు ఏదైనా డౌట్లు రావచ్చు, అందుకని బ్యాక్ సైడ్ గ్లాస్ కూడా చూసుకోవచ్చు. 2017 ఉంటుంది, ప్రతి గ్లాస్ కూడా 2017 ఉంటాయండి. అది చిన్న చిన్న మైనర్ వర్క్ ఒకటి జరిగింది, కానీ అది చెప్పాలి, ఎందుకంటే రేపు పొద్దున వచ్చిన తర్వాత మీరు కూడా నాకు అడుగుతారు ఖచ్చితంగా, అందుకని నేనైతే చెప్పేస్తాను. ఇంకోటి ఏమంటే అది తప్పనించి ఎక్కడ కానీ ఏం డిస్టర్బ్ కాలేదు. ఇంకోటి ఏమంటే బాడీ లైన్ చాలా బాగుంది బండి అయితే కన్నా. సో గ్లాస్ కూడా ఒకసారి ఫ్రంట్ గ్లాస్ కూడా చూపిస్తారండి మీకు. ఫ్రంట్ గ్లాస్ కూడా చూసుకుంటే 2018 రెండో నెలలు అయితే మనకు రిజిస్ట్రేషన్ అయిందండి బండి అయితే కన్నా. సో హర్యానాలో ఇక్కడ చూడొచ్చు మీరు, ఫ్రంట్ గ్లాస్ కూడా 2017 ఉంటుంది. ఒక్కసారి చూసుకుందాం రండి. ఇంజిన్ చూసుకునే ముందు మనకు ఒక్కసారి బ్యానెట్ కూడా చూసుకుందాం. బ్యానెట్ కూడా ఒరిజినల్ బ్యానెటే. సో ఇంజిన్ అయితే ఎంత నీట్గా ఉందో ఒక్కసారి చూసుకోండి మీరు క్లారిటీగా ఒకసారి, ఎందుకంటే మళ్ళీ ఇంజిన్లో అంటే ఇది ఉంది అది ఉందని చెప్పే బదులు జస్ట్ ఇంజిన్ ఒక్కసారి జస్ట్ అలా చూపిస్తా, ఒకసారి చూసుకోండి ఇంజిన్ అంతా ఒక్కసారి మీరు.
అప్రాన్స్ కాడ నుంచి అంత క్లారిటీ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇదంతా మళ్ళీ మళ్ళీ అంటే మీరు వచ్చినప్పుడు కూడా నేను క్లారిటీ చూసుకోండి. కాకపోతే మనం చూపించాల మన బాధ్యత కాబట్టి. సో కూల్ అండ్ ట్యాంక్ చూస్తేనే చెప్పొచ్చు మనం ఎంత మాత్రం ఉంది బండి ఏమనేది కూడా. ఇంజిన్ అయితే ఆసమ్గా ఉందండి. సో వైఫర్ అయితే ఇక్కడ కనిపిస్తుంటుంది మీకు. వైఫర్ అయితే లేదు ప్రజెంట్, అది పోయిందని చెప్పి కొత్తది అయితే తెప్పించినాడు. వైఫర్ కూడా కొత్త బ్లేడ్ అయితే, అంటే బ్లేడ్ కాదు మొత్తం సెట్ అయితే వైఫర్ అయితే కొత్తది వేస్తున్నాడు అండి. అందుకని చాలా మంది ఏదైనా వీడియోలో అయితే చూసి మళ్ళీ ఏదైనా డౌట్ పడారు అందుకని. సో ఓకే, ఓవరాల్గా బండి అయితే చూసినారు కదా, లైవ్లో వచ్చినా కూడా బండి ఇదే ఉంటుంది. ఎందుకంటే ఏముందో ఏం లేదో అంతా నేను క్లారిటీగా అయితే చెప్పేసిన. సో డీటెయిల్స్ కూడా ఫస్ట్లోనే చెప్పింటా. సో అందుకే చాలా సార్లు చెప్పింది నేను క్లారిటీగా వీడియో అనేది చూడండి. చాలా మంది జస్ట్ స్కిప్ చేసి అలా అలా చూసేసి మళ్ళీ నాకు ప్రతి డౌట్ కూడా అడుగుతుంటారు. కంపెనీ ట్రాక్ ఉంది, ఫస్ట్ ఓనర్ అండి బండి అయితే కనుక. సో ఎవరైనా కావాలంటే కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ రండి చూసుకోండి. రేట్ పరంగా మాట్లాడుకుంటే రేట్ కూడా డిస్కస్ చేసుకోవాలనుకుంటే కనుక దయచేసి నాకు కాల్ చేయండి. ఎందుకంటే కొన్ని బండ్లు అయితే నేను చెప్తాను ఈ మధ్య కాలంలో, కొన్ని బండ్లు చెప్పానండి. ఎందుకంటే అది కంపారిజన్ కోసం చాలా మంది ఏమంటే కంపేర్ చేసుకుంటారు కాబట్టి. సో అందుకని దయచేసి ఎవరైనా నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి, రేట్ కూడా చెప్తా. అండ్ ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా దయచేసి ఫాలో చేసుకుంటారని చెప్పి నమ్ముతూ నా కెమెరామ్యాన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.